Welcome back to the second part of the news analysis అండి. రిషికొండ ప్రాజెక్టును రేపు ప్రారంభించబోతున్నారట. ఎవరు ప్రారంభించబోతున్నారు ఏమిటి అనే వివరాలు లేవు. ఎన్నికల ఈ ఎన్నికల షెడ్యూల్లో వెలువడేలోగా అందుబాటులోకి తీసుకురావాలి దీన్ని అని చెప్పి ప్రభుత్వం వారు అనుకుంటున్నారు. అందుకోసం ముహూర్తం ఖరారు చేసింది ప్రభుత్వం అని చెప్పి ఈనాడులో వార్త అండి. రిషికొండ రిసార్ట్ ఆధునిక ఆధునికీకరణ ప్రాజెక్టును గురువారం ప్రారంభించేందుకు జగన్ ప్రభుత్వం హడావుడి చేస్తోంది. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, అసలు ఈ రిషికొండలో ఉన్న ప్రాజెక్ట్ ఏమిటంటే, ఇక్కడ హరిత రిసార్ట్స్ అని ఉండేవి గతంలో. ఈ హరిత రిసార్ట్స్ కొట్టేసి మేము ఆధునీకరిస్తున్నాము అనే పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్లై చేసుకుంది. ఇది పర్యావరణ నిబంధనలకి లోబడి ఉంటుంది ఇక్కడ ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే రిషికొండ అనేది చాలా వాల్యుబుల్ న్యాచురల్ రిసోర్స్ అండి. పర్యావరణ రీత్యా కూడా చాలా ప్రాధాన్యత ఉంది దీనికి, రిషికొండకి, ఆ ప్రాంతానికి కూడా, విశాఖపట్నంలో సముద్రపు ఒడ్డున. అందువల్ల సిఆర్జెడ్ అని అంటారు, కోస్టల్ రెగ్యులేటరీ జోన్ అని చెప్పి దాని కిందకు వస్తుంది అనమాట. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో minister of forest and environment వారికి చాలా నిబంధనలు ఏర్పాటు చేశారు వాళ్ళు ఇక్కడ ఏదైనా కట్టాలంటే. సో అక్కడ మీరు ఏదన్నా మార్పు చేయాలన్నా కొత్తగా కట్టాలన్నా వాళ్ళ అనుమతులన్నీ తీసుకోవాలి. దానికి వీళ్ళు ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక్కడ మేము ఆధునీకరిస్తున్నాము దేనిని, టూరిజం రిసార్ట్ని, ఇంతకుముందు గతంలో ఉంది దాన్ని కొంచెం మోడరైజ్ చేస్తున్నాం అంతే అని చెప్పి అక్కడ తీసుకున్నారండి వీళ్ళు అనుమతులు. అప్పటికీ ఇప్పటికీ మనందరికీ తెలుసు ఇది సీఎం గారి కోసం కడుతున్నారు. ఆ విషయాన్ని వాళ్ళ ప్రభుత్వంలో మంత్రులే చెప్పారు. అయినా కూడా ఆ విషయం ఏమీ తెలియనట్టుగా కోర్టులు వారు వ్యవహరిస్తున్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. దాని మీద ఎన్నో కేసులు వచ్చినాయి, ఎన్జీటీలో వచ్చినాయి, ఏపీ హైకోర్టులో వచ్చినాయి. అక్కడ వాదనలు ఏం జరుగుతున్నాయి, ఇది టూరిజం ప్రాజెక్టు, కానీ టూరిజం ప్రాజెక్టులో కట్టేటప్పుడు కొన్ని మరి ఇక్కడ కొన్ని అవకతవకలు జరిగినాయి, లేక నిబంధనలు ఉల్లంఘించారు అనేటువంటి వాదనలు జరుగుతున్నాయి. కానీ ఇది పేరుకి టూరిజం ప్రాజెక్టే కానీ యాక్చువల్గా ఇక్కడ సీఎం గారు ఉండబోతున్నారయ్యా, సీఎం గారు అఫీషియల్ రెసిడెన్స్గా మార్చుకోబోతున్నారు అనే విషయాన్ని వీరు కోర్టులో చెప్పడం లేదు. ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం. అలాగే అవతల వైపు కోర్టు వారు కూడా మరి పేపర్ల నిండా ఇట్లా వస్తుంది ఏమిటి అని ఒక మాట కూడా వారు కూడా అడగలేదు. ఇప్పటికీ ఆ డ్రామా నడుస్తుంది. దేవతా వస్త్రాలు అంటారు కదా, అవి నడుస్తున్నాయి అక్కడ కోర్టులో. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు రిషికొండ ప్రాజెక్టును రేపు ప్రారంభించబోతున్నారు. ఎందుకు ప్రారంభిస్తున్నాడు, ఐడియా ఏంటి అనేది అర్థం కావడం లేదండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఉండటానికి అయితే వీల్లేదు. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతోటి బ్రహ్మాండంగా మరి రాజప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నారు, ఆయన ఆయన శ్రీమతి ఉండటానికి అక్కడ సీఎం హోదాలో. మరి ప్రారంభించి ఏం చేయబోతున్నారు అనేది తెలియదు, ఎవరు ప్రారంభించబోతున్నారో తెలియదు. అంటే పంతం నెగ్గించుకోవడానికి ఇదిగో దీన్ని ప్రారంభించి నేనేదో చేశాను అని చెప్పుకోవడానికా, లేదు ప్రారంభించిన తర్వాత అందులో మళ్ళీ ఏదైనా గమ్మత్తులు చేస్తారా, ఇంకా తెలియదండి. నెక్స్ట్ ఇది నిన్న చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా సంచలనం అయిందండి. ఏమిటి, హనుమ విహారీ అనేటువంటి క్రికెటర్ వ్యవహారం. ఇది ఎట్లా బయటకు వచ్చింది, ఆయన ఇన్స్టాగ్రామ్లో రాశాడండి, అందువల్ల బయటకు వచ్చింది. ఇది ఎవరు తవ్వి తీసింది కాదు.
హనుమ విహారీ అనేటువంటి ఈ క్రికెటర్, ఈయన కాకినాడకు చెందినవాడండి. స్వయం కృషితోటి పైకి వచ్చాడు క్రికెట్లో, మరి జాతీయ స్థాయిలో కూడా ఆడాడు. ఈయన ఇప్పుడు ఆంధ్ర రంజీ టీంకి ఆడుతున్నాడు. అతను కెప్టెన్గా ఉన్నాడు. అతన్ని తీసేసి మరొకరిని పెట్టారు. ఎందుకు పెట్టారు, ఏమిటి కారణాలు ఏమిటి అంటే, ఇతను ఒక ఆ ప్లేయర్స్లో ఒక తనని తిట్టాడని, గతంలో ఎవరినైతే తిట్టాడో అతని యొక్క తండ్రి వైసీపీ కార్పొరేటర్ అని తిరుపతిలో, అతను ఇన్సిస్ట్ చేసి ఇతను తప్పించాడనేది ఇక్కడ అభియోగం అండి. తప్పించిన మాట అయితే వాస్తవం, కారణం ఏది అనేది మనకు తెలియదు. కానీ ఇదే కారణం అని చెప్పి తానే స్వయంగా ఇన్స్టాగ్రామ్లో మరి హనుమ విహారీ రాశాడండి. రాస్తే దీని మీద సహజంగానే అతను మరి నేషనల్ లెవెల్ గుర్తింపు ఉన్నటువంటి క్రికెటర్ కాబట్టి జాతీయ స్థాయిలో పెద్ద సంచలనంగా మారింది. ఏ విధంగా రాజకీయ నాయకులు వీటిలో జొరబడి ఈ విధంగా చేస్తున్నారు అనేది. దీని మీద నిన్నే నేను నా అభిప్రాయాన్ని Twitter లో కూడా వ్యక్తం చేశానండి. ఏమిటంటే ఇక్కడ హనుమ విహారీ ఎపిసోడ్ అనేది దాన్ని ఇండివిజువల్గా చూడకూడదు. అది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం ఏ విధంగా కాజేస్తోంది, ఏ విధంగా కబళిస్తోంది, ఏ విధంగా ఆధిపత్యం సంపాదించింది ప్రతి వ్యవస్థ మీద కూడా. ప్రభుత్వాలు గతంలో ఈ విధంగా అధికారంలో ఉన్నవాళ్ళు ప్రతి వ్యవస్థ కూడా మా కళ్ళ కింద ఉండాలి, మా వాళ్లే ఉండాలి అని అనుకోవాలా. ఇన్ని సంవత్సరాలు కూడా స్పోర్ట్స్ కానివ్వండి, ఇట్లాంటి వివిధ రంగాల్లో ఎంతో కొంత ప్రభుత్వ జోక్యం ఉండేది, ఉండదని కాదు, కానీ అది పరిమితంగా ఉండేది. కానీ ఇప్పుడు పరిమితం కాదు, అసలు మేమే ఉంటాం, అసలు మేమే ఉండాలి, అందులో వేరే వాళ్ళు ఉండటానికి వీల్లేదు అని చెప్పి కంప్లీట్గా దాన్ని పొలిటిసైజ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. గమ్మత్ ఏమిటంటే నిన్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు క్రికెట్పై రాజకీయాలు దురదృష్టకరం అని స్టేట్మెంట్ ఇచ్చారండి. ఇంతకంటే ఐరనీ సెటైర్ ఇంకోటి ఉండదు. అసలు క్రికెట్ని ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేసిందే వైసీపీ వారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని కంప్లీట్గా వీళ్ళు కబ్జా చేశారండి. విజయసాయిరెడ్డి గారు దాని మీద పెత్తనం చేస్తున్నాడు. ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో రెండు వేల పంతొమ్మిదిలో వెంటనే రాష్ట్రంలో ఉన్న క్రికెట్ అసోసియేషన్ అన్ని జిల్లా స్థాయిలో వాటిని కబళించారు. ఆ తర్వాత అక్కడి నుంచి మరి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్గా, సెక్రటరీగా తమ వాళ్ళని పెట్టుకున్నారు. ఎవరిని పెట్టుకున్నారు? విజయసాయిరెడ్డి గారు గారి అల్లుడు రోహిత్ రెడ్డి, పెనాక రోహిత్ రెడ్డి అరబిందో, అతను వైస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ చేసుకున్నారు. అతని అన్న శరత్చంద్రారెడ్డి ఎవరైతే మరి ఢిల్లీ లిక్కర్ కేసులో ఉన్నాడో ఆయన జైల్లో ఉన్నప్పుడు తీహార్లో రెండోసారి మళ్ళీ ప్రెసిడెంట్గా ఎన్నిక చేసుకున్నారు. సెక్రటరీ ఎవరయ్యా అంటే గోపీనాథ్ రెడ్డి, మన విజయసాయిరెడ్డి గారి మనిషి. ఇక దాంతోపాటు అక్కడ కోచ్లు మిగతా వాళ్ళు అందరూ కూడా వాళ్ళ వర్గీయులు అని చెప్పి చాలా వార్తలు కూడా వచ్చినాయి. ఆ విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కంప్లీట్గా కబ్జా చేసి నిన్న అదే ఏసీఏ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తారండి. ఏమని? క్రికెట్పై రాజకీయాలు దురదృష్టకరం అట. ఇంతకంటే ఇంకా డ్రామా ఏమైనా ఉంటుందండి? ఎంత డ్రామా చేస్తారో చూడండి. చివరికి ఏమిటయ్యా అంటే ఎందుకు ఇప్పుడు హనుమ విహారీ బయట పెట్టాడు అంటే సీజన్ అయిపోయిందండి, ఆడడం అయిపోయింది ఇంకా, అందువల్ల ఇప్పుడు బయట పెట్టాడు. యాక్చువల్గా జరిగినప్పుడు బయట పెట్టలేదు, ఇది జరిగి కొంతకాలం అయింది.
అతను ఇంకా నేను ఆంధ్రాకి ఆడను అని కూడా చెప్పాడు. ఆ స్థాయిలో అవమానించారు. సరే, ఆ వెంటనే మరి పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ మాట్లాడారనుకోండి. బట్ ఈ లోపల వీళ్ళు చూడండి, సాక్షిలో వివాదాల విహారీ అని చెప్పి ఒక పెద్ద వార్త వేశారండి. ఆంధ్ర రంజీ జట్టు మాజీ కెప్టెన్ హనుమ విహారీపై అనేక ఫిర్యాదులు. మరి గతంలో చెప్పలేదే అనేక ఫిర్యాదులు వచ్చినాయని మీరు ఇప్పుడు చెప్తున్నారు. అతనంటే భయపడ్డాడు వ్యక్తి కాబట్టి, మీదేమన్నా మీరు మీరు అసలు పెద్ద సంస్థ కదా. ఆ విధంగా ఓ పెద్దది రాసి క్రియేట్ చేశారు మళ్ళీ ఏదో ఇతను చాలా కంట్రవర్షియల్ అన్నట్టుగా. ఇక నెక్స్ట్ కుప్పం వ్యవహారం కూడానండి. కుప్పం గురించి మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. కుప్పంలో ఇతను ఎట్లా మాట్లాడాడు, వంగవీటి రంగాని అసందర్భంగా ఎట్లా మాట్లాడాడు. అది కాకుండా కుప్పానికి నేనే ఇచ్చాను, నేనే చే చేశాను, నేనే నీళ్లు తీసుకొచ్చాను అని ఇట్లాంటి చాలా అబద్ధాలు చెప్పాడు. అందులో అందరికీ తెలుసు అది యాక్చువల్గా ఎనభై శాతం పనులు ఆల్రెడీ జరిగినాయి. ఆ ఇరవై శాతం పనులు చేయడం ఆయన వల్ల కాలా, ఇప్పటికీ పూర్తి కాలేదండి. నిన్న కూడా చెప్పాను నేను, పూర్తి కాలేదు అది. ఇంకా ఆ ఇరవై శాతం పనులు కూడా ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుప్పంలో చేయలేకపోయింది. అయితే ఈ డ్రామా ఆడటం కోసం అని చెప్పి అక్కడేదో కొంచెం నీళ్లు పోసి అక్కడ ఒక చిన్న గేటు పెట్టి దాన్ని ప్రారంభించినట్టుగా డ్రామా వేశారు. నిన్నేమైందండి, అన్ని ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వచ్చినాయి, ఫేస్బుక్లో, Twitter లో. ఏమిటి, ఆ పెట్టిన గేటు టెంపరీగా దాన్ని కూడా తీసుకుని ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే అద్దెకు తీసుకొచ్చి పెట్టారట అది. ఇక ఆ ఎక్కడైతే కాలంలో నీళ్లు వదిలానని చెప్పాడో అక్కడ అందరూ కూర్చొని మరీ ప్రొటెస్ట్ చేశారు నిన్న, ఎందుకంటే చుక్క నీళ్ళు లేవు అక్కడ. అంటే ఎంత డ్రామాలు ఆడతారు అని చెప్పి అనమాట. అమ్మ జగన అని చెప్పి వీళ్ళు రాశారు జ్యోతిలో, గేటు సెటప్తో నీళ్ల నాటకం, కుప్పానికి కృష్ణా నీళ్ల పేరిట షో అని చెప్పి. ఈనాడులోనేమో కుప్పం ఫక్కును నవ్వుకుందని చెప్పి చక్కగా ఫోటోలు కూడా వేశారు వీళ్ళు. నీళ్ళిచ్చామని చెప్పి అభాసుపాలైన సీఎం జగన్, ఖాళీ అయిన కాలువ, ఒక్క రోజులోనే తేలిపోయిన మాటలు, అరకొరగా కృష్ణా జలాలు అని చెప్పి. ఇది చాలా ఆసక్తికరమైన వార్త అండి, ఇది మిస్ కాకుండా వార్త. అదేంటంటే హరిరామ జోగయ్య గారు మళ్ళీ ఒక లేఖ రాశారు. ఏమిటంటే రేపు తాడేపల్లిగూడెంలో జరగబోతుంది కదా భారీ ఎత్తున టీడీపీ అలాగే జనసేన కూటమి సభ. వాళ్ళు పాపం ప్రెస్టీజియస్గా ఈ సభ నిర్వహించాలనుకుంటే ఈయన తాడేపల్లిగూడెం సభలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వాలట. ఏంటి, రాజ్యాధికారం పంపకంలో పవన్ గారికి సగభాగం ఇవ్వాలి అని చెప్పి చెప్పాలట, లేకపోతే ఈయన ఊరుకోడట, లేకపోతే ఏం చేస్తానో చెప్తా నేను ఇరవై తొమ్మిదో తేదీన అని కూడా బెదిరించాడు. ఇందులో నాకు అర్థం కాని విషయాలు రెండు ఉన్నాయండి. ఒకటి, ఈయన ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనేది ఒకటి. గతంలో నేను మా మాట్లాడుకున్నామండి అంతకుముందు ఫస్ట్ పార్ట్లో వీడియోలో, ఏంటి, మహాసేన రాజేష్కి టికెట్ ఇవ్వద్దని చెప్పి జనసేన కార్యకర్తలు ఎవరో గొడవ చేసి నిన్న నానా గొడవ చేసి ఆ కారు అద్దాలు కూడా పగలగొట్టారని చెప్పి. అది మరి ఎందుకు అది సమంజసం కాదు అనే విషయం కూడా చెప్పాను అందులో. ఎందుకంటే వేరే పార్టీ వాళ్ళు ఎవరికి టికెట్ ఇవ్వాలో చెప్పకూడదు, నెంబర్ వన్. నెంబర్ టూ, గతంలో విమర్శించాడు అంటే ఆ గతంలో అదే మహాసేన రాజేష్ చంద్రబాబు నాయుడు గారిని కూడా బండబూతులు తిట్టాడు. సో అదే గనక ఇదైతే మరి ఆ రకంగా ఎవరు ఎవరికి ఇవ్వడానికి వీలుండదు. ఇక మూడో పాయింట్ ఏమిటంటే ఆ రకంగా ఏదైనా ఉంటే అంతర్గతంగా మాట్లాడుకోవాలి, కానీ బయటకు వచ్చి ఆ విధంగా గొడవ చేస్తే అది పొత్తుకే నష్టం, వాళ్ళ ఓట్లే ట్రాన్స్ఫర్ కావు, దానివల్ల పొత్తు దేనికోసం పెట్టుకున్నారో ఆ ప్రయోజనం నెరవేరదు.
అనే విషయం గ్రహించి పవన్ కళ్యాణ్ గారు ఆ నాయకత్వం వాళ్ళు వాళ్ళ యొక్క కేడర్ని కంట్రోల్ చేసుకోవాలి, అంతర్గతంగా నచ్చజెప్పుకోవాలి అనేది మూడో పాయింట్. ఇప్పుడు ఈ హరిరామ జోగయ్య విషయం కూడానండి, ఈయన ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎందుకని మరి దీన్ని ఖండించడం లేదు ఎవరు జనసేన నుంచి సీనియర్ నాయకులు ఎవరైనా? పవన్ గారు ఆయన స్వయంగా ఆయన ఖండించకపోవచ్చు, బట్ వేరే వాళ్ళు ఆయన ఈ విధంగా బోల్డ్ అంత డ్యామేజ్ చేస్తున్నాడు. దీన్ని సాక్షి పత్రికలో ప్రతిరోజు వేసుకుంటున్నారు వాళ్ళు. అసలు ఆ కూటమిలో పవన్ స్థానం ఏంటి? సంతృప్తికర స్పందన లేకుంటే ఇరవై తొమ్మిదిన వ్యక్తిగత నిర్ణయం వెల్లడిస్తా అంటాడు. ఈయనకి ఎనభై ఆరు ఏళ్ళండి, ఆయన ఏమి చేయలేడు, అది వేరే విషయం. కానీ ఎందుకు చేస్తున్నాడు, దీని వెనక ఎవరు ఉన్నారు అనేది ఒకటి. దీని దీని మీద నిన్న నేను Twitter లో ఒకటి పెట్టానండి ట్వీట్. ఏంటంటే ఈయన పేరు యాక్చువల్గా హరరామ జోగయ్య అండి. ఎందుకంటే ఈయనకి సంబంధించి కొన్ని విషయాలు నేను నేను రాసినటువంటి ఎన్టీఆర్ మీద political biography, Maverick Messiah political biography of N T Rama Rao అని ఒక పుస్తకం రాశాను ఇంగ్లీష్లో నేను. అందులో ఆ పుస్తకం రాసినప్పుడు చేసిన రీసెర్చ్లో ఈయన గారి పుస్తకం కూడా చదివాను నేను. ఈయన ఆత్మకథ అనమాట, అరవై ఏళ్ళు అని చెప్పి ఒక పుస్తకం ఉన్నది ఈయనది. అందులో ఈయన పేరు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి నేను వాటిని కేర్ఫుల్గా ఉంటాను కాబట్టి ఆ విషయాల్లో హరరామ జోగయ్య అని ఆయన పేరు ఉన్నది అనే విషయం నాకు గుర్తున్నది. మళ్ళీ కూడా చెక్ చేశాను నిన్న హరరామ జోగయ్య. కానీ ఈ లేఖలన్నీ కూడా హరిరామ జోగయ్య అని వస్తున్నాయి, అదేమిటో తెలియదు ఒకటి. కాబట్టి ఈయనే రాస్తున్నాడా లేదా అని. కానీ ఈయనే రాయకుండా ఎవరో కనుక చేస్తే ఈయన ఖండించాలి, ఖండించడం లేదు కాబట్టి ఈయనే రాస్తున్నాడు అనుకోవాలి ఒక పాయింట్. రెండవది, ఈయన ఈ విధంగా లేఖలు రాస్తే జనసే జనసేన పార్టీ నుంచి అధికారికంగా ఎవరైనా కూడా ఎందుకు ఖండించడం లేదు, హరిరామ జోగయ్య గారికి ఏమీ సంబంధం లేదు జనసేన పార్టీతోటి, ఆయన అభిప్రాయాలు ఆయన వ్యక్తిగతం, ఆయన ఈ విధంగా పబ్లిక్గా లేఖలు రాయడం మంచిది కాదు అని ఏదో చెప్పాలి కదా వాళ్ళు, ఏమి చెప్పడంలా. అదొక విషయం అండి. ఇక లాస్ట్ ఏమిటంటే నిన్న సుప్రీంకోర్టు ఒక కీలకమైన ఆదేశం ఇచ్చింది. అదేంటంటే పతంజలి బాబా రామ్దేవ్ వారి పతంజలి ఆయుర్వేద ఉత్పత్తులు వాటి యొక్క ప్రచారం చెయ్యవద్దు మీరు అని ఆపేశారు ప్రస్తుతానికి. ఎందుకు? అవన్నీ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ అని. ఈ ఆయుర్వేదం పేరుతోటి వాళ్ళు ఇష్టారాజ్యంగా తయారు చేస్తున్నారండి. చాలా తయారు చేసి వాటికి మెడిసినల్ ఎఫెక్ట్ ఉందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మన దేశంలో చాలామంది నమ్ముతారు, అంటే ఆయుర్వేదం మంచిది కాదని కాదు, కానీ వీళ్ళు ఎటువంటి రీసెర్చ్ ఉండదు. గతంలోనే మనకు ఆల్రెడీ ట్రెడిషనల్గా కొన్ని వస్తున్నాయి అనుకోండి, వాటి మీద మీరు అఫీషియల్గా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, మెడిసినల్ వాల్యూ ఉన్నది అని చెప్పి అంటే మీరు ప్రూవ్ చేయాలి. దాన్ని ప్రూవ్ చేసి దానికి తగ్గ రీసెర్చ్ని చూపించి దానికి మెడిసినల్ ప్రొడక్ట్గా మీరు మరి అప్రూవల్ తీసుకోవాలి. అవేమీ చేయకుండా మామూలుగా తయారు చేసి ఇక్కడ ఫ్యాక్టరీలో దా అదేదో మందులుగా అమ్ముతున్నారు వీళ్ళు, ఆ విధంగా చాలా అమ్ముతున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో కేసు వేస్తే దాని మీద నేను సుప్రీంకోర్టు వారు మీరు ఆపండి ముందైతే అని చెప్పి ఇచ్చారండి. రామ్దేవ్ బాబా కంపెనీపై సుప్రీంకోర్టు ఆగ్రహం, జబ్బును నయం చేస్తామంటూ పతంజలి ఆయుర్వేద మందులపై మీరు చేసిన ప్రచారం వల్ల దేశం మొత్తం మోసపోయిందని, ఇక ఆ ప్రచారాన్ని ఆపాలని, ఉత్పత్తుల బ్రాండింగ్ను నిలిపేయాలని ప్రముఖ యోగా గురు రామ్దేవ్ బాబా సంస్థకు సుప్రీం సంస్థను సుప్రీంకోర్టు ఆదేశించింది. అది దీని మీద ఇంకా విచారణ జరుగుతుందనుకోండి, కానీ బేసికల్లీ ఏంటంటే మన దేశంలో ఎంత ఈజీగా మోసం చేయొచ్చు. అందులో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉండటం వల్ల, రామ్దేవ్ బాబా వారికి అనుకూలంగా ఉండటం వల్ల ఆయన ఇష్టారాజ్యంగా చేయగలుగుతున్నాడండి. నేను చూశాను, చెక్ చేశాను ఈయన కంపెనీ ఎంత కంపెనీ ఏమిటని. సెప్టెంబర్ ఇరవై ఇరవై రెండు నాటికి పతంజలి గ్రూప్ యొక్క టర్నోవరు నలభై వేల కోట్ల రూపాయలటండి. నలభై వేల కోట్ల రూపాయలు చూడండి, నిన్నగా మొన్న పెట్టారు వీళ్ళ కంపెనీ, పదేళ్ళు కూడా కాల పెట్టి నలభై వేల రూపాయల company next five to seven ఇయర్స్లో వన్ ల్యాక్ క్రోర్, లక్ష కోట్ల టర్నోవర్ ఉండే కంపెనీగా అవబోతోందట. ఈ విధంగా జనాన్ని మరి మభ్యపెట్టి వాళ్ళు అమ్ముకోగలుగుతున్నారు. దీని మీద సుప్రీంకోర్టు ఇప్పుడు ఈ ఆర్డర్ ఇచ్చింది, అంతవరకు నయమండి. సో ఇవండి ఇవాళ ప్రధాన వార్తలు, వాటి విశ్లేషణ.